నాలుగు గంటలకి మహాన్యాసపూర్వక ఏకవార రుద్రాభిషేకం, తదుపరి సామూహిక అభిషేకాది కార్యక్రమాలు జరుగుతాయి.
నమస్తే, this is Murthy from Visakhapatnam. Shri Sitaramalingeshwara Swamy వారి ఆలయం, అప్పుఘర్, విశాఖపట్నం.
పదకొండున్నరకి last అభిషేకం. అదేవిధంగా భక్తులు ఎవరైనా పూజ చేసినట్లయితే
కార్తీక మాసం అనగానే శైవ క్షేత్రాల్లో ఒక నూతనత్వం సంతరించుకుంటుందండి.
తీసుకుని కోరుకుంటున్నాం.
అసలే శివుడు అంటే అందుగలడు ఇందులేడని సందేహంబుగలదు, అందు ఇందు ఎందెందు ఎతికినను అందందే గలడు.
ఓం నమః శివాయ.
అంటే ఇది భగవత్ స్వరూపం యొక్క నామం అయినప్పటికీ ఈ శివాయ అంటే శివాలయంలో అంటే శివుడి దగ్గరికి వచ్చేటప్పటికి మరింత శోభాయమానంగా ఉంటుందండి. అంటే విష్ణు ఆలయాలు ఒక రకంగా ఉంటే శివాలయాలు ఒక రకంగా ఉంటాయి. అందులోనూ కార్తీక మాసంలో శైవక్షేత్రాల యొక్క అలంకార భూషణం మనం చెప్పేదే ఉందండి, నా భూతో నా భవిష్యత్తు అన్నట్టుగా ఉంటుంది. ఈ నేపథ్యంలో శ్రీ సీతారామ సాగరలింగేశ్వర స్వామి ఆలయం ఇక్కడికి వచ్చాను నేను. అంటే సరిగ్గా సాగరానికి చాలా దగ్గరగా, అంటే ఆ కెరటాలు ఈ యొక్క చూస్తున్నారు కదా, ఈ టెంపుల్ ఈ పాదాలను తాగుతాయి అన్నమాట. అంత దగ్గరగా ఉంటుంది ఈ ఆలయం యొక్క నైసర్గిక స్వరూపం. చూడండి ఎంత బాగా అలంకరించారు. అంటే అప్పు గారిని మూలపాలెం అంటారు అక్కడ. ఎంత దగ్గరగా ఉంది చూసారా, చాలా చాలా బాగుంటుందండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది వాతావరణం. ఇప్పుడు ఆలయ నిర్వాహకులకు కొంత కొన్ని ఏర్పాట్లు చేశారు, చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది సముద్రం చూసారా, ఎంత ఎంత దగ్గరగా ఉంది చూసారా. ఆ కెరటం వచ్చి ఈ ఒడ్డును తాగుతుంటుంది అప్పుడప్పుడు. దానికి తోడు ఈ శివుణ్ణి చిన్న కొలను ఇక్కడ. ఎంత అద్భుతంగా ఉందండి. ఆలయం అంటేనే ప్రశాంతత, ప్రశాంతత అంటేనే ఆలయం. ఈ ఆలయానికి అందులోనూ సముద్ర సముద్రపు ఒడ్డున ఇంత అద్భుతంగా నిర్మించడం, నిర్మించిన దానికి మళ్ళీ ఈ ఇక్కడ చిన్న కొలను, కొలంలో తామరాకులు, తామరాకులో తామర పూలు. ఆహా, చూడడానికి రెండు కళ్ళు చాలండి, అంత అద్భుతంగా ఉంది. హరహర మహాదేవ శంభో శంకర. ఇప్పుడు సంధ్యా వేళ లేదు, ఉదయ వేళ ప్రాతకాలం లేదు, అన్ని వేళల్లోని ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఈ ఆలయం యొక్క శో శోభ అలా వెలుగుతూనే ఉంటుంది. అందులోని కార్తీక మాసం అనగానే మరింత శోభాయమానం.
అంటే ఇక్కడ మీరు గమనించారో లేదో, వెంకటేశ్వర స్వామి ప్రక్కన సాయిబాబాని కూడా పెట్టారనుకోండి, అది వేరే విషయం. అంటే నిలువెత్తుడు వెంకటేశ్వర స్వామి యొక్క విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు. ఈ ప్రక్కన శివాలయం, శైవక్షేత్రం. అంతకన్నా లోపలికి వెళ్ళొద్దు, మనం జూమ్ చేసుకుందాం. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. ఈ ప్రక్కన సీతారామ స్వామి వారు, పక్కన ద్వారపాలకులు. ఎంత అద్భుత నిర్మాణం అండి. సాయంత్రపు ఊరేగింపు నిమిత్తం పల్లకి కూడా సిద్ధం చేశారు జగన్నాథ స్వామి వారు. ఏమండి, ఎంతకన్నా కావాల్సింది ఏముందండి? ఒక హిందువుగా ఆలయ దర్శనం చేసుకుంటే వచ్చే వనగూరే ప్రయోజనాలు కానీ, మానసిక ఆనందం కానీ ఇంతకన్నా ఏముంటుందండి? ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించారు, గంగమ్మ తల్లి. చాలండి ఈ వైభోగం చాలు ఈ జన్మకి. అందుకేనండి మన రెగ్యులర్ రొటీన్ జీవితానికి, అంటే నేను ఆ యొక్క జీవితాన్ని వదలమని నేను చెప్పడం లేదు కానండి, ఉన్నంతలో ఆధ్యాత్మికంగా కాస్త సేద తీరడానికైనా సరే, మీ యొక్క ఒత్తిడి నుంచి సేద తీరడానికైనా సరే ఇటువంటి ఆలయాలకి రావడానికి ప్రయత్నం చేయండి.
చేపలు సైడ్ ఇక్కడ ఉందా?
ఇదిగోండి, రాత్రి జ్వాలా తోరణం చేశారు ఇక్కడ, దానికి సంబంధించిన అవశేషాలు ఇవి. జ్వాలాతోరణం అంటే ఐడియా ఉంటుంది కదండి మీకు, అందుకే దాని గురించి వివరిస్తలేదు. ఆలయానికి అభిముఖంగా చూడండి భక్తులు ఈ అంటే గ్రామాల్లో అయితే నదులు ఉంటాయి, ఇక్కడ సముద్రం ఉండడంతో దీనికి తగ్గట్టుగా వచ్చి ఇక్కడ స్నానాదులు గావించి ఇక్కడే అంటే స్నానం చేస్తారు, శుద్ధి చేసుకుంటారు, మరియు దర్శనం కూడా చేసుకుంటూ ఉంటారు పక్కనే. ఇదిగోండి ఈ భక్తులు ఎవరో ఒక ఆయన తీసుకొచ్చారు నిమజ్జనానికి. సరేనా? పూర్తి వివరాలతో మరొక వీడియోలో కలుద్దాం. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ. ఇదిగోండి కనబడింది కైలాసగిరి అన్నమాట. అది కైలాసగిరి అప్పుగా.